కోవిడ్ తర్వాత కార్డియాక్ డెత్స్ పెరిగాయి. ఉన్నట్టుండి గుండె ఆగి చనిపోతున్న వారి సంఖ్య పెరిగింది. వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకే ఇలా జరుగుతోందని చాలా మంది నమ్ముతున్నారు. అయితే ఐసీఎంఆర్ లేటెస్ట్ గా చెప్పిన విషయం ఏంటంటే వాటిలో నిజం లేదు, మేము రీసెంట్ గా చేసిన స్టడీలో తెలిసింది అంటోంది. అయితే మనం ఎన్నో ఇన్సిడెంట్ చూసాం. కాసేపట్లో పెళ్లి మంటపంలో పెళ్లి కొడుకు కుప్పకూలిపోయాడు. బరాత్లో డాన్స్ చేస్తూ ఇరవై ఏళ్ల కుర్రాడు అకస్మాత్తుగా గుండె ఆగి చనిపోయాడు. జిమ్ చేస్తూ, క్రికెట్ ఆడుతూ ఇలా ఎన్నో ఇన్సిడెంట్స్, అన్ఎక్స్ప్లెయిన్డ్ సడన్ డెత్స్ చూస్తున్నాం. వీళ్లల్లో సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. T V heart throb Sidharth Shukla cardiac arrest తో చనిపోయారు. హీరో పునీత్ రాజ్ కుమార్ జిమ్ చేసిన తర్వాత హార్ట్ అటాక్ తో చనిపోయారు. సింగర్ కేకే కాన్సర్ట్ లో పాడుతూ ఉండగా అనీజీగా ఉందని చెప్పి మధ్యలోనే ఆపేసి వెళ్లిపోయారు. ఆ కొద్దిసేపటికే కార్డియాక్ అరెస్ట్ తో చనిపోయారు. ఇలా ఎన్నో మరణాలు, హెల్దీగా ఉన్నవాళ్ళు, ఫిట్ గా ఉన్నవాళ్ళు, యంగ్ పీపుల్, పెద్ద వయసు కూడా కాదు, యంగ్ పీపుల్ ఉన్నట్టుండి గుండె ఆగి చనిపోయిన వాళ్ళని చూస్తూ ఉన్నాం. మరి ఈ మరణాలకు కారణం ఏంటి? ఐసీఎంఆర్ లేటెస్ట్ స్టడీ ఏం చెప్తోంది అంటే, I C M R, Indian Council of Medical Research and N C D C, National Centre for Disease Control, ఈ రెండు కలిసి రెండు సపరేట్ స్టడీస్ నిర్వహించాయి. ఫస్ట్ వన్ ఏంటంటే పాస్ట్ డేటా, పోస్ట్ కోవిడ్ తర్వాత ఎందుకు సడన్ గా కార్డియాక్ డెత్స్ పెరిగాయి అనే దానిపై అధ్యయనం చేశారు. ఇది ఎలా చేశారు అంటే పంతొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, వివిధ హాస్పిటల్స్, ఆల్మోస్ట్ నలభై ఏడు హాస్పిటల్స్ లో పరిశీలించారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు హెల్తీగా ఉన్న వాళ్ళు ఎందుకు చనిపోయారు అని ఆ కేసెస్ ని స్టడీ చేశారు. సెకండ్ స్టడీ ఏంటి అంటే present and real time situation ని ఇన్వెస్టిగేట్ చేశారు. యంగ్ అడల్ట్స్ లో సడన్ డెత్స్ చూస్తున్నాం, ఉన్నట్టుండి యంగ్ పీపుల్ చనిపోతున్నారు. మరి ఈ మరణాలకు కారణం ఏంటి? ఎయిమ్స్ ఐసీఎంఆర్ తో కలిసి ఒక అధ్యయనం చేసింది. దీనిలో తెలిసిన విషయం ఏంటంటే జెనెటిక్ మ్యూటేషన్ వల్లే ఈ సడన్ డెత్స్ అనేవి జరుగుతున్నాయని చెప్పి తెలిసింది. ఇక ఫస్ట్ స్టడీ యొక్క రిజల్ట్ ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్ కి అలానే ఈ కార్డియాక్ అరెస్ట్లకి ఎలాంటి సంబంధము లేదు అని తెలిసింది. కానీ ఈ సడన్ డెత్స్ కి, కార్డియాక్ అరెస్ట్లకి కారణం ఏంటంటే జెనెటిక్స్, లైఫ్ స్టైల్, అలాగే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్, అంటే ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉండడమో, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడమో కూడా ఒక రీజన్ అవుతుందని, పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ కూడా వన్ ఆఫ్ the reasons అని చెప్పి హెల్త్ మినిస్ట్రీ ఒక ప్రకటన విడుదల చేసింది ఐసీఎంఆర్ లేటెస్ట్ స్టడీకి సంబంధించి. సో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ కి ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ సడన్ డెత్స్ కి ఎలాంటి సంబంధము లేదని ఐసీఎంఆర్ లేటెస్ట్ గా వెల్లడించింది.